హెల్దీ అండ్ టేస్టీ రాగి దోశలండి. ముందుగా గిన్నెలో ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి. ఏ గ్లాసుతో అయితే మినపప్పు కొలిచామో అదే గ్లాసుతో 2 గ్లాసులు రాగులు వేసుకోవాలి. నేను వేసిన రాగులు దేశీ రకం కాబట్టి కొంచెం పొట్టుతో ఉన్నాయండి. నానిన తర్వాత పొట్టు ఊడిపోతుంది. అదే గ్లాసుతో అర గ్లాసు బియ్యం, ఒక స్పూన్ మెంతులు వేసుకొని నీళ్లు పోసుకొని ఖచ్చితంగా 8 గంటలు నానపెట్టుకోవాలి. మనం మిల్లెట్స్తో ఎటువంటి ఆహార పదార్థాలు చేసుకున్నా ఖచ్చితంగా 8 నుండి 10 గంటలు నానపెట్టుకోవాలి. 8 గంటల తర్వాత చూస్తే మినపప్పు, రాగులు, బియ్యం చక్కగా నానిపోయి ఉంటాయండి. వీటిని నీటితో 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు మిక్సీలో లేదా గ్రైండర్లో ముందుగా నానపెట్టుకున్న మినపప్పు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పు కాస్త మెత్తగా నలిగిన తర్వాత నానపెట్టుకున్న రాగులు, బియ్యం, మెంతులు వేసి మళ్ళీ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం దోశల పిండికి ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన పిండిని గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి రాత్రంతా బయట ఉంచితే ఉదయానికి చక్కగా పొంగుతుందండి. నేను పిండి మొత్తాన్ని ఒకేసారి పులవ పెట్టనండి. ఒక గిన్నెని మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు బయట పెట్టుకోవచ్చు కాబట్టి ఒక గిన్నెని మాత్రమే బయట ఉంచానండి. ఉదయానికి పిండి ఇలా చక్కగా పొంగిపోయి ఉంటుంది. ఇలా పిండి పొంగిన తర్వాత మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసుకొని మనం దోశల పిండికి బ్యాటర్ని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. రాగి దోశలు వేసుకోవడానికి పెనం బాగా వేడెక్కాలండి. అప్పుడే దోశలు బాగా వస్తాయి. పెనం బాగా వేడెక్కిన తర్వాత దోశలు పోసుకొని దోశ చుట్టూ నూనె వేసుకొని రెండు పక్కల ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుంది. మీకు క్రిస్పీగా కావాలి అనుకుంటే దోశని కొంచెం పలుచగా వేసుకోవాలండి. లేదు కొంచెం మెత్తగా కావాలి అంటే పిండిని కొంచెం మందంగా పోసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ రాగి దోశలు రెడీ అయిపోయాయి. ఈ రాగి దోశల్ని మీకు నచ్చిన చట్నీతో తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇదే రాగి పిండితో మీకు కావాలి అనుకుంటే ఇడ్లీలు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఆ రాగి ఇడ్లీ చెన్నై స్టైల్లో వస్తాయనమాట. మనం రవ్వ కలుపుకుంటే ఇడ్లీలు మెత్తగా ఉంటాయి. ఈ పిండితో వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటాయి.